అందరికీ నమస్కారం. మీ అందరికీ Chandini cheppe chandamama kathalu YouTube ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్న అంశం ఏంటంటే మంచి హాస్యభరితమైన కథలు, మన పరమానందయ్య శిష్యుల కథలు. వాటిల్లో నుంచి ఒక మంచి కథను తెలుసుకుందాం. మీకు కనుక వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు కథలోనికి వెళ్ళిపోదాం. ఒకసారి పరమానందయ్య గారు ఆయన శిష్యరత్నాల్లో ఇద్దరిని పిలిచి, అంజనాద్రి, అవధాని వాళ్ళిద్దరిని పిలిచి ఇలా చెప్పారనమాట. ఒరే అంజనాద్రి, మనకి ఇప్పుడు పాలకి ఆవు కావాలి, అందుకని చెప్పి మీరు సంతకెళ్ళి ఒక మంచి ఆవు కొనుక్కొని రండ్రా, మీకు ఒక 100 వరహాలు ఇస్తాను అని చెప్పి చెప్తారు. వాళ్ళు ఓ అలాగే గురువుగారు అంటారు వీళ్ళు. అయితే మీకు మంచి ఆవేదో తెలియదు కదరా, అందుకని చెప్పి మీరు ఓ పని చేయండి, అక్కడ సంతలో చూడండి, సంతలో చూసిన తర్వాత మీకు అక్కడ 10 మంది ఏ ఆవు అయితే మంచి ఆవు ఉంటుందని చెప్తారో దాన్నే కొనుక్కురండ్రా అని చెప్పి చెప్తారు మన గురువుగారు. సరేనని చెప్పి శిష్యరత్నాలు ఇద్దరు అలాగే అంటారు. అది సంత మన పక్క ఊర్లోనే, మీరు ఎక్కడికి వెళ్ళనక్కర్లేదు అంటారు. సరే గురువుగారు అని చెప్పి వీళ్ళ 100 వరహాలు తీసుకొని సంతకని చెప్పి చక్కా పోయారనమాట. అలా వెళ్ళిన వాళ్ళకి సంతలోన కొన్ని ఆవులు కనిపిస్తారు. కొందరు ఆవులు అమ్మిన వాళ్ళు. ఎక్కడ కొనాలి ఏంటి, మన గురువుగారు మా అందరూ బాగుందనేదే కొనాలి కదా అని వీళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. ఇందులో ఒక అతనేమోని ఒక ఆవుని అమ్ముతూ ఉంటాడనమాట. అతని దగ్గర ఉన్న ఆవేంటి, అది పాలు ఇవ్వదు, అది ఒట్టిపోయి ఉంటుంది. అయితే వీళ్ళిద్దరు వెళ్ళి ఆవుని చూస్తారు. అది మా బాగుంది, చక్కగా మంచి ఆవేనా అని అడుగుతారు అతన్ని. అవును మంచి ఆవేని, 10 సేర్లకు తక్కువ పాలు ఇవ్వదు, మంచి పాలు ఇస్తుంది అని చెప్పి చెప్తాడు అతను. సరేనని చెప్పి వీళ్ళ ఆవు కోసం అని చెప్పి ఎంత అని అడుగుతారు. అతనే 150 వరహాలు అంటాడు. అయితే లేదు మేము 100 వరహాలే ఇస్తాము అంటారు వీళ్ళు. అతనేం లేదు 125 వరహాల కంటే తక్కువ రాదు అంటాడు. ఇంతలోనో ఈ వీళ్ళ సంభాషణ గమనిస్తూ ఉంటాడు ఒక వ్యక్తి. గమనించి అయ్యో వీళ్ళేదో అమాయకుల్లా ఉన్నారని చెప్పి వీళ్ళని అక్కడ సేవ్ చేద్దామని చెప్పి వెళ్ళి అతను ఒకడిని, అదే అంజనాద్రిని పిలిచి ఇలా చెప్తారు. అయ్యా మీకేమైనా బుద్ధుందా, ఆ ఆవు ఒట్టిపోయింది, కనీసం సేరు పాలు కూడా ఇవ్వదు, అలాంటి ఆవును మీరు కొని మీరేం చేసుకుంటారు అని అడగడంతో సరేనని చెప్పి వీళ్ళేం చేస్తారు, అక్కడ నుంచి నెమ్మదిగా వెళ్ళిపోయి ఇంకా కొంత దూరం వెళ్ళి చూసేసరికి ఒక దగ్గర జనమంతా గుంపుగా కూడి ఉంటారు. సరే జనం ఉన్నారు ఏంటా చూద్దామని చెప్పి వీళ్ళు అక్కడికి వెళ్తారు. వెళ్ళి చూసేసరికి అక్కడ జనాలందరూ చూసేసరికి గుంపుగా కూడి ఉండి ఇలా మాట్లాడుకుంటున్నారనమాట. ఎంత మంచి ఆవు, ఎంత బలంగా ఉంది చూడండి అని ఒకళ్ళు, ఒకలేని అవును కొమ్ములు కూడా ఎంత బాగున్నాయి అంటారు ఒకళ్ళు, ఒకలేని అవును 10 సేర్ల కంటే తక్కువ పాలు ఇవ్వదు అంటారు ఇంకొకరు. ఇలా వీళ్ళ మాటలు విని వీళ్ళ తప్పించుకొని అలాగ లోపలికి వెళ్ళి చూసేసరికి అక్కడ చచ్చిపోయి ఒక ఆవు పడి ఉంటుంది. ఆవు దగ్గర ఒక రైతు ఉంటాడనమాట. ఆ ఆవు తాలూకు రైతు ఉండి, అయ్యా మీకు ఆవు మాకు కావాలి, మేము దీన్ని కొనుక్కుంటాము అని అంటారు. అంటే ఈ రైతు ఏంటి, అయ్యా మీకేమైనా బుద్ధి ఉందా, మీరు చూస్తే పిచ్చోళ్ళలాగా ఉన్నారు, ఇది చచ్చిపోయిన ఆవు, ఎవరైనా సరే కసాయి వాడు వస్తే అతనికి దీన్ని అమ్మేసి వెళ్ళిపోదాము ఏదో అనేసి అనుకో నేను వచ్చాను అనేసి అని అంటాడు. అంటే లేదు లేదు ఇది మంచి ఆవే కదా అని అంటారు వీళ్ళు. అవును మీరే కదా విన్నారు, 10 మంది మెచ్చుకున్నారు ఆవుని అంటాడు ఆ రైతు. అయితే సరే అయితే మాకు అలాంటి ఆవే కావాలి, గురువుగారు మాకు అలాగే తెమ్మన్నారు మా గురువుగారు, అది చచ్చిపోయిందా బతికిందా అన్నది మాకు అనవసరం, మీరు మాకు ఆవునిచ్చేయండి అని చెప్పి అడగడంతో ఎంత అని అడుగుతారు. అయితే ఇతనేమనుకుంటాడు, వీళ్ళు ఒట్టి అమాయకుల్లా ఉన్నారు, ఒట్టికి ఎందుకు అదే కసాయివాడికి ఇస్తే ఎంత ఇవ్వడు, అదే వీళ్ళకి ఇస్తే వీళ్ళ దగ్గర బాగా డబ్బులు పట్టుకెళ్ళొచ్చు అని చెప్పి 100 వరహాలు అంటాడు. అయితే లేదు లేదు 100 ఇవ్వం, మేము 90 ఇస్తామంటారు వీళ్ళు. అయితే సరే అయితే ఇవ్వండి, చచ్చిన దానికి వచ్చిందే భాగ్యం అనుకుని ఆ 90 వరహాలు తీసుకొని అతను అక్కడి నుంచి చక్కగా పోతాడనమాట. తర్వాత వీళ్ళిద్దరు ఏం చేస్తారు, ఈ ఆవును తీసుకెళ్ళి హ్యాపీగా ఫీల్ అవుతారు ఆవును చూసి. గురువుగారు చెప్పినట్టే మనం మంచి ఆవును కొన్నాం, 10 మంది మెచ్చుకున్న ఆవుని కొన్నామని. కానీ అక్కడున్న జనాలందరూ వీళ్ళని ఆశ్చర్యంగా చిత్రంగా చూస్తూ ఉంటారు. ఇక వీళ్ళ అమాయకత్వానికి ఏమనాలో ఏం చేయాలో తెలియక వీళ్ళు చెప్పినా వినే పరిస్థితిలో వీళ్ళు లేరు. అది చచ్చిందన్నా సరే మాకు అది అనవసరం అంటున్నారు కదా, అది బతికిందో చచ్చిందో మాకు అనవసరం, మా గురువు గారు తెమ్మన్నారు మేము తీసుకెళ్తాం అని అదే మాట అంటున్నారు అనమాట వీళ్ళు అక్కడ. ఇక అక్కడ ఉన్న వాళ్ళకి కూడా ఏం చెప్పాలన్నది అర్థం కాల. దాంతో వీళ్ళేమో ఒక ఎడ్ల బండి కట్టించుకుని ఆ బండి మీద ఈ ఆవునేసుకుని తీసుకుని వెళ్తారు. అలా వెళుతూ ఉంటే అనుకుంటారు, గురువుగారు మనకు 100 వరహాలు కొనమంటే మేము 90 వరహాలు కొన్నాము, 10 వరహాలు మిగిలించాము, గురువుగారికి చెప్తే సంతోషిస్తారు అని ఇలా వెళ్తూ ఉంటే సరేనని చెప్పి అంజనాద్రి ముని నేను ముందుగా వెళ్ళి గురువుగారికి చెప్తానని చెప్పి వెళ్తాడు. అయితే గురువుగారు మీరు చెప్పినట్టు మంచి ఆవును కొన్నామండి మేము, ఇదిగో తీసుకొస్తున్నాము అంటాడు. ఏది ఆవు అంటే అదిగోండి ఎడ్ల బండి మీదే అంటారు, ఎడ్ల బండి మీద ఉంది అని. గురువుగారు చూసి ఆశ్చర్యపోతారు. ఏంటది చూసేసరికి ఎడ్ల బండి మీద ఆవును తీసుకురావడం ఏంటి అని. అది పక్కూరు సంతే కదా, అలాంటప్పుడు దానికి ఎడ్ల బండితో పనేముంటుంది అలాగని చెప్పి గురువుగారు ఆశ్చర్యపోతారు. పూర్వమైనా సరే బతుకున్న ఆవుల్ని చాలా దూరం నుంచైనా సరే తెచ్చేటప్పుడు నడిపించుకొని తెచ్చేవారనమాట. ఎంతో దూరం ఊళ్ళ నుంచి తెచ్చినా కూడా. అలాంటిది వీళ్ళు ఇక్కడికిక్కడే ఎడ్ల బండి అంటే అక్కడ గురువుగారికి ఆశ్చర్యం వేసింది. దాంతో గురువుగారు వెళ్ళి చూసేసరికి ఇంకేముంది, అక్కడ చచ్చిపోయినావు. ఇక ఆయన చూసి షాక్, ఏంట్రా ఇది ఆవును కొనుక్కొచ్చారంటే చచ్చిపోయింది కదరా అంటే, మీరే గురువు కదా గురువుగారు, మంచి ఆవు 10 మంది మెచ్చుకున్న ఆవు తెమ్మన్నారు, అందుకే ఈ ఆవును తెచ్చామంటారు ఈ శిష్యులు. ఇక వాళ్ళ తెలివికి నవ్వాలో ఏడవాలో ఆయనకు అర్థం కాక, మీదేం తప్పు లేదురా, తప్పంతా నాదే, మీ సంగతి తెలిసి కూడా మీకు ఈ పని అప్పగించడం నాదే తప్పు అనుకుని తల పట్టుకుని ఇక చేసేదేమీ లేక ఆవుని గోతులో పాతేయమని స్నానాలు చేసుకుని రమ్మంటారు. అదేంటి గురువుగారు మీరు 100 వరహాలు ఇచ్చారు కానీ మేము 90 వరహాలకి తెచ్చామంటారు వీళ్ళు ఏదో ఘనకార్యం చేసినట్టు. సరే నాయనా సంతోషించాంలే, ముందు వెళ్ళి ఆవును పాతేయండి అని చెప్పి చెప్తారు మన గురువు గారు. అదే ఈ అంజనాద్రి వీళ్ళ గురువు గారు. అదండి కదా. మీకు గనక వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక మంచి అంశంతో మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు.